Prematatvam ఛానల్కి స్వాగతం. ధైర్యం లేకపోతే మనల్ని జీవితం నడిపించలేదు. ఎందుకంటే జీవితం ఒక సవాళ్ల పరంపర. ప్రతి అడుగు ఒక పరీక్ష, ప్రతి మలుపు ఒక అగ్ని పరీక్ష. మనమంతా ఓ ఆశతో జీవిస్తున్నాం, కానీ మన ఆశలకు అడ్డుగా మన భయాలు నిలబడతాయి. వాటిని తిట్టలేం, వదిలిపెట్టలేం. ఎందుకంటే మన భయాల వెనకాలే మన విజయాల దారులు ఉన్నాయి. మనలో చాలామంది మంచి లక్ష్యాల్ని కలలు కంటారు, కానీ ఆ కలలు కలలుగానే మిగిలిపోతున్నాయి. ఎందుకంటే మనం మొదటి అడుగే వేయట్లేదు. మనల్ని ఆపేది భయం. భయం అంటే తప్పు కాదు. మనిషిగా మనము భయపడడం సహజం, కానీ ఆ భయంలోనే నిలిచిపోవడం అదే నిజమైన పరాజయం. మన భయాలను ఎదుర్కొని ధైర్యంగా జీవించాలి. ఒక్క అడుగు, ఒక్క ప్రయత్నం జీవితాన్ని మార్చేస్తుంది. భయం వెనుకాల దాగి ఉన్న అవకాశం గుర్తు చేసుకోండి. నిరాశలో కూడా ధైర్యం ఉండాలి. ఎందుకంటే మీరు కూడా మీ లక్ష్యాలను సాధించగలరు. మీరు కూడా గొప్పవారిగా నిలబడగలరు. కావలసింది ఒక్క ధైర్యం. స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.